మెగాస్టార్ సుదీర్ఘ సినీ ప్రస్థానంలో ఓ మైలురాయి ఠాగూర్ చిత్రం. ఈ మూవీకి తమిళంలో యావరేజ్ హిట్ అయిన రమణ చిత్రం మాతృక. చిరంజీవి ఇమేజ్కి తగిన విధంగా భారీ మార్పు చేర్పులతో తెరకెక్కించాడు దర్శకుడు వివి వినాయక్. చక్కని మెసేజ్, entertainment, క్లైమాక్స్ లో మార్చిన ట్రీట్మెంట్ కి చిరంజీవి టాలెంట్ తోడు కావడంతో ఠాగూర్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ప్రజారాజ్యం పార్టీ విలీనం తదనంతరం కేంద్ర మంత్రిగా పనిచేసిన చిరంజీవి అనంతరం సినిమాలతో రీ ఎంట్రీ ఇచ్చారు. తమిళ హిట్ మూవీ కత్తిని ఖైదీ నంబర్ 150గా తెరకెక్కించాడు వివి వినాయక్. అలా చిరంజీవి రీ ఎంట్రీని బ్లాక్ బస్టర్ హిట్ గా తీర్చిదిద్దాడు Vinayak. Next pan India entry Sye Raa Samarasimha Reddy average చిత్రంగా చిరంజీవికి మిశ్రమ ఫలితాన్నిచ్చింది. ఆచార్య డిజాస్టర్ అయింది. గాడ్ ఫాదర్ స్వల్ప లాభాలతో బయటపడింది. ఈ సంక్రాంతికి వాల్తేరు వీరయ్యగా బ్లాక్ బస్టర్ ని అందుకున్నారు చిరు. తనకి 2 బ్లాక్ బస్టర్స్ ని ఇచ్చిన వివి వినాయక్ కి మరో ఛాన్స్ ఇవ్వబోతున్నారు చిరు అని తెలుస్తోంది. తమిళ చిత్రం విశ్వాసాన్ని తెలుగులో రీమేక్ చేసే అవకాశం వివి వినాయక్ కి దక్కుతుందని టాక్. తమ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయి చిరంజీవితో హ్యాట్రిక్ హిట్ ఇవ్వగలనని ధీమాగా ఉన్నాడట వినాయక్.